ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. చంద్రబాబు ఆశీస్సులతో ఎన్నికలకు వెళ్లబోతున్నాం. గ్రామాల్లో అపోహలకు తావివ్వద్దు. సమిష్టి కృషితో సైకో జగన్ పాలనను తరిమి కొట్టాలి. సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. శృంగవరపుకోట నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కోళ్ల లలిత కుమారి. వివరాలు చూసుకుంటే, శృంగవరపుకోట అంటే క్రమశిక్షణకు మారు పేరుందని, టీడీపీ అధినేత చంద్రబాబు ఆశీస్సులతో రానున్న అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లబోతున్నామంటూ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు సంకేతాలు ఇచ్చారు. లక్కవరపుకోటలోని ఆమె నివాసంలో ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు చొక్కాకుల మొల్లనాయుడు అధ్యక్షతన శుక్రవారం నిర్వహించిన ఎస్కోట నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, సీనియర్ నాయకులు కొనదా మల్లేశ్వరరావు, నానిగిరి రామనాజీ, బీసెట్టి అరుణ, కొట్యాడ రమణమూర్తి, పోతల వెంకటరమణ, బోజంకి మహేష్, కోళ్ళ శ్రీను, తిక్కన్న చిన్నదేముడు, కొరుపోలు అప్పారావు, రత్నాజీ, లాలా అర్జునరావు, బొబ్బిలి అప్పారావు మాస్టర్, ఉపేంద్ర, కరేడ్ల ఈశ్వరరావు, కొట్యాడ ఈశ్వరరావు, కనకాల శివ, లెంక శ్రీను, వర్రి రమణ, గనివాడ ఎర్రినాయుడు, మాతిరెడ్డి శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్రంలో అన్ని పార్టీల్లో కూడా ఎన్నికలు త్వరలో సమీపిస్తున్నాయి. ఆ ఎన్నికల్లో భాగంగానే ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎస్కోట్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తే దానికి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు కూడా ఇచ్చిన సమయానికంటే ముందే తరలి రావడం ఇది ఎన్నికల శంఖారావానికి తొలిమెట్టుగా మరి ఇవాళ మేమంతా కూడా ప్రారంభించుకుంటూ, ఏదైతే గౌరవ లోకేష్ బాబు గారు ఇవాళ ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉన్న నాయకులు, కార్యకర్తలపై శంఖారావం, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ ఏవైతే ఈ ఆరు సంక్షేమ పథకాలు ఉమ్మడిగా జనసేన, తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన శంఖారావంలో భాగస్వామ్యం అవ్వాలని, యువగళం పేరున పాదయాత్ర చేయలేని నియోజకవర్గాల్లో శంఖారావం పేరున ఈ మధ్య మరి ఎస్కోట్ కూడా పదిహేడవ తారీఖున రావడం, ఆ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయడం మనం అందరం కూడా చూసాం. మరి ఇవాళ ఈ జనరల్ బాడీలో కూడా ప్రధానంగా మరి మేమంతా కూడా చర్చించుకున్న ప్రధాన అంశాలు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న తాడేపల్లిలో ఏర్పాటు చేసిన ఉమ్మడి సభలో మరి ఉమ్మడి జెండా పండగలో ఒక సంకేతం మాకు ముందుకు పాస్ చేశారు, యుద్ధానికి సై జనసేన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులని. మరి దానికి అనుగుణంగానే ఇవాళ మరి ఎస్కోట్ నియోజకవర్గంలో కూడా ఈ సభని మేము ఏర్పాటు చేసుకున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి నేను కోరేది ఒకటే, గ్రామ స్థాయి వరకు రాష్ట్ర స్థాయి నుంచి ఉమ్మడిగా జనసేన తెలుగుదేశం నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఎమ్మెల్యేల గెలుపుకి, ఇరవై ఐదు పార్లమెంటు విజయానికి కలిసికట్టుగా ఎన్నికల్లో ముందుకెళ్లాలని, ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎస్కోట్లో భారీ మెజార్టీ ఆనాడు ఇక్కడ ప్రజలు అభిమానించారో, ఇంకా అంతకంటే భారీ మెజార్టీతో మరి ఎస్కోట్ నియోజకవర్గంలో ఉన్న ఈ ఆడపిల్లకి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థులుగా ఉన్న శ్రీ భరత్ బాబు గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని మరి ఈనాడు మేమందరం కూడా మాట్లాడుకోవడం, ఆ దిశగా కూడా అడుగులు వేసి మా అందరి జయం ఒకటే, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకొని ఉమ్మడి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, భావి భవిష్యత్ తరాలు కాపాడాలి, మన అందరి భవిష్యత్తులు కాపాడుకోవాలని ఇవాళ మేము ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. దానికి ఇవాళ ఈ జనరల్ బాడీ మీటింగే పెద్ద ఎత్తున హాజరయ్యి మరి శుభ సూచకంగా ఈ సభను మరి మేము ముందుకు తీసుకెళ్తూ అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తాం. ఇంకా ఎక్కడైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాయకులు పార్టీలోకి తెలుగుదేశంలోకి వస్తా ఉంటే అందరినీ కూడా స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తూ, మా ధ్యేయం ఒకటే, జగన్ ఇంటికి పంపాలా, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారితో నూతన ప్రభుత్వానికి నాంది పలకాలి. ఆ దిశగా మరి వాళ్ళ ఎస్కోట్లో మేమంతా కూడా చర్చించుకుని భవిష్యత్ ప్రణాళిక త్వరలో ఎన్నికల కోడ్ కూడా రాబోతా ఉంది. ఈ ఎన్నికల్లో మనం ఈ నలభై రోజుల చిల్లరలో ఏ దశగా అడుగులు ముందుకు వేయాలి, గ్రామాల్లో ఏ విధంగా వెళ్ళాలనేది కూడా చర్చించుకోవడం మరి ఆ దశగా కూడా విజయానికి సైనికుల్లా పనిచేస్తామని వాళ్ళందరికీ, తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ ఎస్కోట్ నియోజకవర్గంలో నా కుటుంబం నేను బాధ్యత పడి ముందుకు నడుస్తాం, నడిపిస్తామని భరోసా ఇస్తూ, మరి ఈ విజయాల్లో మరి భరత్ బాబు గారిని నన్ను నడిపించాలని మరొకసారి నియోజకవర్గ ప్రజలందరినీ వేడుకుంటూ, జగన్ ఇంటికి పంపాలని మరొకసారి నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ, అందరికీ మరొకసారి నా యొక్క నమస్కారాలతో జై జనసేన, జై టీడీపీ. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.